సుపర్ణం వైనతేయంచ నాగారిం నాగభీషణం జితాంతకం విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్టం తార్క్ష్యం కశ్యపనందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్ ప్రాతరుత్థాయ స్నానే వా శయనేపి వా విషం నాక్రామతే తస్య న చ హింసంతి హింసకాః సంగ్రామే వ్యవహారే చ విజయస్తస్య జాయతే బంధనాన్ముక్తిమాప్నోతి యాత్రాయాం సిద్ధిరేవ చ. ఇది శ్రీ గరుడ ద్వాదశ నామ స్తోత్రం. ఇప్పుడు మనం స్తోత్ర రూపంలో తెలుసుకున్నాం. ఇప్పుడు సింపుల్గా నామాలు చెప్తానండి. 12 నామాలు. సుపర్ణ, వైనతేయ, నాగారి, నాగభీషణ, జితాంతకుడు, విషారి, అజిత్, విశ్వరూపి, గరుత్మాన్, ఖగశ్రేష్ఠ, తర్కశే, కశ్యపనందన. వీటికి అర్థాలు కూడా మేము పెట్టున్నామండి. అర్థాలు తెలుసుకొని భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రాన్ని పఠించండి.